హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జాను ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి జానుని గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఇక ఆ తర్వాత జాను లక్ష్మితో, అక్క అసలు నేను హోటల్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే ఇందాక నేను చెప్పలేకపోయాను కదా, ఇప్పుడు చెబుతాను వినక్క అని అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి ఇందాక అడిగినప్పుడు చెప్పలేదు, ఇప్పుడు అవసరం లేదులే జాను, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ ఉంటే, నువ్వు అడగకపోయినా చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కదక్క అని జాను అంటుంది. అంతకంటే మించిన బాధ్యత నాకు నీ మీద ఉంది అని చెప్పి లక్ష్మి జానుని రెస్ట్ తీసుకోమని మిత్ర దగ్గరికి వెళ్తుంది. మిత్ర ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. నేను మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే మిత్ర లేచి నిలబడతాడు. ఈరోజు మీరు సమయానికి అక్కడికి వెళ్ళి జాను జీవితాన్ని కాపాడారు, అందుకు నేను చేతులు జోడించి మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు మీరు ఇంకొక సహాయం కూడా చేయాలి. జాను మీద ముందు ముందు ఇటువంటి నిందలు పడకుండా ఉండాలంటే జానుని ఒక ఇంటి దాన్ని చేయాలి. వివేక్ జాను ఇద్దరు ప్రేమించుకున్న విషయం మీకు తెలిసిందే కదా. మీ పిన్ని వాళ్ళ ఇద్దరు పెళ్లికి ఒప్పుకోవడం లేదు. మీరు చెబితే మీ పిన్ని ఒప్పుకుంటారు. దయచేసి ఈ ఒక్క సహాయం చేయండి, మీ పిన్నిని పెళ్లికి ఒప్పించండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర, నువ్వు నన్ను ఏ రకంగా అడుగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, జాను అక్కగా అడుగుతున్నాను, తల్లిదండ్రి లేని ఒక ఆడపిల్లకు న్యాయం చేయమని అడుగుతున్నాను. ఎదుటి వాళ్లకు సహాయం చేసే మంచి మనసు మీకున్నదని నమ్మి మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా వేడుకోవడంతో మిత్ర దేవి అని దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతకీ మిత్ర గారు నేను అడిగిన దానికి ఒప్పుకున్నట్ట లేనట్ట అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క మనీష దేవి అని ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. మన ప్లాన్ ఇలా ఫ్లాప్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి దేవి అని, ఈరోజు జాను జీవితం కుక్కలు చింపిన విస్తరి అవుతుందేమో అనుకున్నాను, కానీ సమయానికి మిత్ర అక్కడికి వెళ్ళడం వల్ల ఆ జాను బతికిపోయింది అని దేవి అని అంటూ ఉంటే లాస్ట్ మినిట్లో మిత్ర అక్కడికి వచ్చి ప్లాన్ అంతా కూడా స్పాయిల్ చేసేశాడు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మిత్ర అక్కడికి వస్తాడు. మిత్ర వాళ్ళ మాటలు వినేశాడేమోనని చెప్పి ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి మిత్ర ఇలా వచ్చావని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. నేను మీతో కొంచెం మాట్లాడాలని మిత్ర అంటాడు. దేని గురించి అని దేవి అని అడుగుతుంది. వివేక్ జానుల పెళ్లి విషయం గురించి పిన్ని, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు తెలుసు కదా, అందుకే పెద్ద మనసుతో వాళ్ళ పెళ్లి జరిపిస్తే ఇద్దరు ఆనందంగా ఉంటారు, వాళ్ళు ఆనందంగా ఉంటే మీరు కూడా ఆనందంగా ఉంటారు కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇంతలో లక్ష్మి కూడా అక్కడికి వస్తుంది. చూడు మిత్ర, జానుతో నా కొడుకు పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. కానీ మామ్ డాడ్ కూడా వాళ్ళిద్దరు పెళ్లి జరగాలని కోరుకుంటున్నారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అక్క బావ కోరుకుని ఉండొచ్చు, కానీ నేను అనుకోవడం లేదు.
అక్క బావలకు లక్ష్మి అంటే ఇష్టం, కానీ నీకు మనీషాతో కలిసి బతకడం ఇష్టం. ఇక్కడ ఎవరి అభిప్రాయాలు వాళ్ళకున్నాయి మిత్ర అని చెప్పి దేవయాని అంటూ ఉంటుంది. ఇక్కడ విలన్స్ ఎవరు లేరు, ఒపీనియన్స్ మాత్రమే ఉన్నాయని చెప్పి దేవి అని అక్కడి నుండి వెళ్ళిపోతూ, నా కొడుకు పెళ్ళి నాకు నచ్చిన అమ్మాయితోనే జరిపించాలని నేను అనుకుంటున్నానని దేవి అని అంటూ ఉంటుంది. ఇక దేవి అని అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మనీష లక్ష్మి వైపు చూస్తూ, ఏంటి లక్ష్మి, నీకు ఆంటీని సంబంధం అడిగే ధైర్యం లేక మిత్ర చేత అడిగిస్తున్నావా అని చెప్పి, నీ వల్ల మిత్ర ఆంటీ చేత ఎన్ని మాటలు పడాల్సి వచ్చిందో చూసావా అని అంటూ ఉంటుంది. మా పిన్ని ఇష్టం లేదని చెప్పింది కదా వదిలేసే అంటూ మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లక్ష్మి కూడా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడు మనీష ఆగు లక్ష్మి అంటూ లక్ష్మిని ఆపుతూ, చూడు లక్ష్మి, నీ ప్లాన్స్ బాగానే ఉన్నాయి, నీకే ఇక్కడ దిక్కులేదు, ఇంకా నీ చెల్లిని కూడా ఈ ఇంటికి కోడలుగా చేద్దాం అనుకుంటున్నావా? తాను దూర సందు లేదు కానీ మెడకో డోలు అన్నట్టుగా నువ్వే ఈ ఇంటి నుండి ఎప్పుడు వెళ్ళిపోతావో తెలీదు. అటువంటిది నువ్వు నీ చెల్లికి వివేక్కి పెళ్లి జరిపించాలని అనుకుంటున్నావా? ఆంటీ ఏం చెప్పిందో విన్నావు కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ వివేక్కి జానుకి పెళ్లి జరిపించనని చెప్పింది. మరి అటువంటప్పుడు నువ్వు ఇంకా ఏం చేయగలవు? అయినా నువ్వు ఇంకా ఈ ఇంట్లో ఎందుకుంటున్నావో నాకు బాగా తెలుసు. నీ త్రీ గోల్స్ ఏంటో కూడా నాకు తెలుసు. అందులో జాను వివేక్లా పెళ్లి చేయడం కూడా ఒకటి కదా. నీ త్రీ గోల్స్ని నేను నువ్వు చూస్తూ ఉండగానే పాతి పెట్టేస్తాను, అందులో ఒకటి కూడా నెరవేరనివ్వను అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఒకవేళ అదే గనక నువ్వు చేస్తే అప్పుడు నేను నిన్ను పాతి పెట్టేస్తాను అని చెప్పి లక్ష్మి మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక వివేక్ లక్ష్మి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే విని, కనీసం వదినైనా మా పెళ్ళి ఏదో ఒక రకంగా జరిపిస్తుందేమో అనుకున్నాను, ఇప్పుడు వదిన కూడా ఏమీ చేయలేదని అర్థమైంది. ఇక చేయాల్సింది ఉంటే నేను ఏదో ఒకటి చేయాలని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క లక్కీ జున్ను ఇద్దరూ కూడా స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఫస్ట్ రావడంతో పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తారు. నానమ్మ తాతయ్య, ఈరోజు మేము లవకుశల గెటప్ వేసాం కదా, మాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని చెప్పి వాళ్ళు ఆనందంతో అరవింద జయదేవ్ వాళ్లకు చెబుతూ ఉంటారు. ఇక నాన్న ఎక్కడ, ముందు నాన్నకు మేము ప్రైజ్ చూపించాలి అని జున్ను అంటూ ఉంటే, మరి అమ్మకి ఈ ప్రైజ్ చూపించవా ఫస్ట్ అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇన్ని రోజులుగా నేను ఏ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చినా కూడా అమ్మతోనే నా ఆనందాన్ని షేర్ చేసుకున్నాను, ఇప్పుడు నాన్నతో నా ఆనందాన్ని పంచుకోవాలనుకుంటున్నాను అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇక ఇంతలో లక్ష్మి అక్కడికి వస్తుంది. అమ్మ, ఈరోజు మాకు ఫ్యాన్సీ డ్రెస్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది చూడు అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా ఆ ప్రైజ్ని లక్ష్మికి చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి, అవునా, మీకు ఎప్పుడు కూడా ఇలాంటి ప్రైజ్లు ఎన్నో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనీషా దేవి అని ఇద్దరు కూడా కుళ్ళుకుంటూ ఉంటారు.
నానమ్మ, ఈరోజు మేము లవకుశల గెటప్ వేసుకుని స్టేజ్ మీద పాట పాడుతూ ఉంటే అందరూ కన్నీళ్ళు పెట్టుకున్నారు అని లక్కీ జున్ను చెబుతూ ఉంటారు. ఇకప్పుడు లవకుశల గానానికి ఆనాడు ప్రజలందరూ కూడా కంటతడి పెట్టారు. ఆనాడు లవకుశలు ఆ సీతారాములను కలిపితే ఈరోజు మీరు ఈ సీతారాములను కలపాలి అని చెప్పి జయదేవ్ అరవింద ఇద్దరు కూడా అంటూ ఉంటారు. నేను నాన్నకి ప్రైజ్ చూపించి వస్తాను అని చెప్పి జున్ను అలా పరిగెత్తుకుంటూ మిత్ర గదికి వెళ్తాడు. మిత్ర డోర్ కొడుతూ నాన్న నాన్న అని చెప్పి జున్ను పిలుస్తూ ఉంటే అప్పుడు మిత్ర బయటకు వస్తాడు. నాన్న, ఈరోజు మాకు స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాన్న అని చెప్పి జున్ను ఆ ప్రైజ్ని మిత్రకి చూపిస్తూ మిత్రని హగ్ చేసుకుంటాడు. ఈరోజు మాకు ప్రైజ్ వచ్చిందంటే దానికి కారణం మీరే నాన్న. మేము ఇక్కడ గెటప్ వేసుకుని స్కూల్కి వెళ్ళేటప్పుడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు కదా, అందుకే మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని చెప్పి జున్ను రండి నాన్న కిందకి వెళ్దామంటూ బలవంతంగా మిత్ర చేయి పట్టుకుని కిందకి తీసుకుని వస్తాడు. తర్వాత మిత్ర దగ్గర ఉన్న ఫోన్ తీసుకుని రండి నాన్న అందరం కలిసి సెల్ఫీలు దిగుదామంటూ లక్ష్మి, లక్కీ, జున్ను మిత్రాలతో జున్ను సెల్ఫీ దిగుతూ ఉంటాడు. ఇక అలా చనువుగా మిత్ర ఫోన్ తీసుకొని జున్ను సెల్ఫీలు తీస్తూ ఉంటే అది చూసిన మనీషా, దేవ్యాని ఇద్దరు కూడా చాలా అసూయ పడుతూ ఉంటారు. ఏంటంటే ఇదొక అయోధ్యలాగా ఫీల్ అవుతున్నారేంటి, అసలు ఏమనుకుంటున్నారని చెప్పి అంటూ ఉంటే వాళ్ళకి ఇది అయోధ్య కాదు లంక అని అర్థమయ్యేలాగా చెప్పాలి అని అంటూ ఉంటుంది. అసలు ఆ జున్నుగాడిని చూసారా ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడో, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియడం లేదు అని మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని ఆ లక్ష్మికి ప్రమోషన్ నీకు డిమోషన్ జరుగుతున్నాయి మనీషా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా సక్సెస్ అయ్యే వాళ్ళే, నువ్వు నేను తప్ప అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అరవింద, జయదేవ్ మేము కూడా సెల్ఫీలు దిగొచ్చా అని చెప్పి అంటూ ఉంటే లేదు నానమ్మ, ఫ్యామిలీ ఫోటోలో కేవలం మేము మాత్రమే ఉండాలని టీచర్స్ మరీ మరీ చెప్పారు, అందుకే మీరు దిగాల్సిన అవసరం లేదని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. కేవలం మా ఫ్యామిలీ మాత్రమే ఫోటోలో ఉండాలి అని జున్ను అంటూ ఉంటే వాళ్ళు మా అమ్మ నాన్నరా అని చెప్పి మిత్ర అంటాడు. మరి మీరు మా అమ్మ నాన్న కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇక తర్వాత మనీషా, దేవి అని ఇద్దరు కూడా ఇంట్లో నుండి బయటకు వస్తారు. మనీషా, లక్ష్మిని ఏదో ఒకటి చేసి ఇంట్లో నుండి పంపించేసే ప్లాన్ చేస్తానన్నావు కదా, నీ ఫేక్ డిఎన్ఏ టెస్ట్ ఏమైంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అందుకు అన్ని ఏర్పాట్లు చేశానండి, డాక్టర్ చేత చెప్పిస్తాను వినండి అని చెప్పి మనీషా డాక్టర్కి ఫోన్ చేస్తుంది. అన్నీ సిద్ధమైన డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటే అన్నీ సిద్ధం చేశానండి, మీరు జున్ను అనే కుర్రాన్ని తీసుకొస్తారు, డిఎన్ఏ టెస్ట్ చేపిస్తారు, ఇక ఆ తర్వాత నేను ఆ జున్ను అర్జున్ కొడుకని ఫేక్ రిపోర్ట్ని సృష్టించి తయారు చేసి మీకు ఇవ్వాలి అంతే కదా అని చెప్పి ఆ డాక్టర్ అంటూ ఉంటే వెరీ గుడ్ అని మనీషా అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ చెప్పిందంతా విన్న తర్వాత మనీషా ఫోన్ పెట్టేసి దేవయానితో, విన్నారు కదా ఆంటీ, రేపు ఆ జున్నుగాడు అర్జున్ కొడుకని ఫేక్ రిపోర్ట్ని సృష్టించబోతున్నాను అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి మిత్ర వచ్చి దేవయాని వైపు మనీషా వైపు చూస్తూ ఉంటాడు. ఇక మిత్ర వాళ్ళ మాటలు వినేస్తాడేమోనని చెప్పి ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.